హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇక్కడ చూస్తున్నట్లయితే ధనియా పౌడర్ అలాగే మసాలాలు వేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం ముందుగా రెండు రెండు ఎండు కొబ్బరి చిప్పల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకున్నాను. అదే కళాయిలో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు, గసగసాలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకున్నాను. అదే కళాయిలో ధనియాలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్నానండి. అది సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. ఈ విధంగా అయితే ప్లేట్లో పోసుకొని చల్లారనిచ్చిన తర్వాతే పొడి చేసుకోవాలండి. ఈ విధంగా అయితే పొడి చేసుకుంటున్నాను. అయితే ఈ మసాలా చాలా బాగుంటుందండి. మనము చికెన్ మసాలా అని, మటన్ మసాలా అని బయట కొనాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క మసాలాతోటి మనకి కూర మాత్రం చాలా టేస్ట్ వస్తుందండి. నిజంగా అండి, నేను ఎప్పుడూ వేరే మసాలాలు అయితే అస్సలు వాడనండి. ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మసాలా అలాగే ధనియా పౌడర్ రెండు కలిపి మంచిగా కలుపుకోవాలండి. కలిపి చల్లారనిచ్చే మనము డబ్బాకైతే తీసి పెట్టుకోవాలండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీకైతే యూజ్ అవుతుందండి. వీడియో చూసి వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే చేయండి.